ఎండుమిర్చి, ఆవాలను. ఇప్పుడు ఇదంతా బాగా కలపాలండి. ఆ అల్లం ఫ్లేవరు, బెల్లము ఇదంతా మంచి సువాసన వస్తుందండి పచ్చడి అయితే. ఇంకా కొంచెం ఆయిల్ పోసుకోవచ్చండి.
అల్లం నిలవ పచ్చడి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇదిగోండి, అల్లం తీసుకున్నాను నేను కేజీన్నర అల్లం. ఈ అల్లం పై పొట్టంతా చెక్కేసి శుభ్రం కడిగేసి చిన్న చిన్న ముక్కల కింద కడిగి ఫ్యాన్ కింద ఆరబెట్టేసానండి. తడి కంప్లీట్గా ఆరిపోవాలన్నమాట. నిలవ పచ్చడికి తడి ఉండకూడదు, అందుకని ఇలా ఆరబెట్టేసాను. తడి బాగా ఆరిపోయిన తర్వాత మా ఇంట్లో చిన్న మిషన్ ఉన్నదండి, వెయిట్ మిషను. దీని మీద మీకు కొలిసి చూపిస్తానన్నమాట ఎంత వెయిట్ ఉన్నది అనేది. మీకు పక్కా కొలతలతో చేసి చూపిస్తున్నానండి. మీరు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునేటట్టు, ఎటువంటి ఇబ్బంది ఉండదన్నమాట. కరెక్ట్గా కొలతలతో చేస్తే మనకి కరెక్ట్గా కుదిరిపోతుంది పచ్చడి. ఓకేనండి. అలాగే ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లోని ఎన్ని ముక్కలు ఉన్నాయో చూసి మనం దాని ప్రకారంగా చింతపండు, కారం, ఉప్పు ఇవన్నీ వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, కేజీన్నర ముక్కలు ఉన్నాయండి. అంటే అల్లం మనం కేజీన్నర తీసుకున్నాము. ఈ కేజీన్నర అల్లానికి మనం ఏమేమి వేసుకోవాలి, ఎంతెంత వేసుకోవాలి అనేది మీకు కంప్లీట్గా చూపిస్తాను. ఇదిగోండి, కేజీన్నర అల్లం ముక్కలకి కరెక్ట్గా కేజీన్నర చింతపండు తీసుకున్నాను. అలాగే బెల్లం కూడా తీసుకుంటున్నానండి. బెల్లం చెక్క బెల్లం, ఆంధ్ర బెల్లం తీసుకున్నాము. ఇది పన్నెండు వందల గ్రాములు తీసుకున్నానండి. అల్లం కరెక్ట్గా సరిపోతుంది అనమాట, పన్నెండు వందల గ్రాములును. ఇప్పుడు ఈ చింతపండు ఏం చేయాలంటే ఒక బౌల్ తీసుకుని కొంచెం పెద్దది, అందులో నీళ్లు పోసి శుభ్రంగా కడిగేసిన తర్వాత కొంచెం వేడి నీళ్ళు పోస్తున్నానండి నేను. లైట్గా వేడి నీళ్ళు పోసి పై పైన కడిగేసి, అంటే డస్ట్ అది ఉంటుంది కదా, ఈ విధంగా కడిగేసిన తర్వాత మళ్ళీ నీళ్లు పోసి నానబెడతానమాట. ఈ వైట్గా ఉంటుంది చూడండి చింతపండులోని, ఈ అదంతా కూడా తీసేసుకోవాలి. తీసేసి కాడలు, చిన్న గింజలు ఇటువంటివి ఉంటాయి కదండి, ఇవన్నీ కూడా తీసి నానబెట్టేయాలన్నమాట. ఒక గంట పాటు నానబెట్టేసామనుకోండి చక్కగా మెత్తగా నానిపోతుందండి. నానిపోయిన తర్వాత కూడా ఇలాగా ఇంకా చిన్న చిన్న కాడలు అటువంటి ఏమన్నా మిస్ అయితే కనుక అవన్నీ కూడా బాగా ఏరేసానండి. ఏరేసిన తర్వాత నీళ్ళు పోసి స్టవ్ మీద పెట్టేసి బాగా ఉడకబెట్టాను అనమాట. ఈ విధంగా ఉడకబెట్టడం వల్ల మనకి పచ్చితనం అనేది పోయి పచ్చడి పాడవకోకుండా ఉంటుందండి. మనకి నిలవ ఉండడానికి ఈ విధంగా చేసుకోవాలి పచ్చడి. చన్నీళ్ళు మాత్రం పోయకూడదండి. కొంచెం గోరువెచ్చని నీళ్ళు వేసి నానబెట్టిన తర్వాత అప్పుడు మనం పొయ్యి మీద పెట్టి బాగా ఉడకబెట్టాలన్నమాట. ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత దించేసి పక్కన పెట్టేసి బాగా చల్లారాలి. చల్లారిన తర్వాత అప్పుడు మనం మిక్సీ పట్టుకోవాలి. చూసారా, బాగా ఉడికేసరికి కలర్ కూడా మారింది. చూసారా ఎంత మంచి కలర్లో కనిపిస్తుందో చింతపండు. కాడలు కూడా ఏమీ కనిపించట్లేదండి, చాలా నీట్గా ఉంది. ఇప్పుడు ఒక కళాయి పెట్టానండి. కళాయి వేడైన తర్వాత మనం అల్లం ముక్కలు ఫ్రై చేసుకోవడానికి ఒక హాఫ్ కేజీ ఆయిల్ వేసాను. ఆయిల్ వేడైన తర్వాత ఇదిగోండి అల్లం ముక్కలు ఒక హాఫ్ కేజీ హాఫ్ కేజీ లాగా వేపేస్తున్నాను అనమాట. ఇలా నూనెలో వేసి బాగా ఫ్రై చేసామనుకోండి, ఇందులో పచ్చిదనం అంతా పోయి చక్కగా వేగిపోతాయి. ఇలా ఒక వాయి ఒక వాయి వేసి బాగా ఫ్రై చేసేయాలండి. హై ఫ్లేమ్ పెట్టి చేసేయచ్చు. ఇలా బాగా వేగిపోయిన తర్వాత నేను పల్లి నూనె వాడుతున్నాను కదండి, అందు గురించి ఇలా పొంగుతుంది. పల్లి నూనె వాడేటప్పుడు డీప్ ఫ్రై చేసేటప్పుడు కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకుంటే నూనె పొంగుకోకుండా ఉంటుందన్నమాట. ఓకేనండి, ఇవి చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇవి ముక్కలన్నీ తీసేస్తున్నాను. ఇవి తీసిన తర్వాత అలాగే మళ్ళీ ఇంకో హాఫ్ కేజీ వరకు వేస్తున్నానండి. అలాగా మూడు వాయిల కింద నేను మొత్తం ఈ అల్లం ముక్కలన్నీ ఫ్రై చేసేసాను. ఇలా ఫ్రై చేయడం వల్ల ఇందులో ఉన్న తడంతా పోయి చక్కగా డ్రై అవుతాయండి. ఇంకా పచ్చడి ఎట్టి పరిస్థితుల్లోనే పాడవదు, చాలా కమ్మగా ఉంటుంది అనమాట పచ్చడి. ఇప్పుడు రెండు స్పూన్లు మెంతులు తీసుకున్నానండి. అలాగే మూడు స్పూన్లు ఆవాలు తీసుకుని చక్కగా లైట్గా ఫ్రై చేసి అవి కూడా చల్లారిన తర్వాత ఇదిగోండి ఫస్ట్ మిక్సీ జార్ తీసుకుని, మిక్సీ జార్ కూడా అస్సలు తడి లేకోకుండా ఉండాలండి. చక్కగా ఎండలో ఎండబెట్టి బాగా ఆరిపోవాలన్నమాట. ఇప్పుడు ఫస్ట్ మనం మెంతులు ఆవాలు చక్కగా ఇలా పొడి కింద మిక్సీ పట్టేసుకున్న తర్వాత అప్పుడు మనం అల్లం ముక్కలు మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా మెత్తగా పట్టేసుకోవాలి. ఇప్పుడు అల్లం ముక్కలు వేసేసుకోవాలండి. ఈ అల్లం ముక్కలు కూడా అన్నీ ఒకసారి వేసి గ్రైండ్ చేయకూడదు, కొంచెం కొంచెం వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేయాలి. బాగా మెత్తగా నలగదండి, కొంచెం కచ్చపచ్చగా నలుగుతాయి. ఇదిగోండి మిక్సీ పట్టిన తర్వాత చూసారా ఏ విధంగా నలిగినాయో, పొడి పొడిగా ఉంటుంది అనమాట. ఎందుకంటే మనం డీప్ ఫ్రై చేసాం కాబట్టి ఇలా పొడి పొడిగా ఉంటాయి అన్నమాట. ఇలా ఒకసారి బాగా తిప్పేసిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం చింతపండు కూడా బాగా చల్లారబెట్టేసాం కదండి. ఈ చింతపండు ఒక రెండేసి మూడేసి గరిటెలు వేసుకుంటూ అల్లం మిక్సీలో పట్టేయాలి. ఈ చింతపండు తడి వల్ల ఈ అల్లం కూడా మెత్తగా నలిగిపోతుందండి. ఇదిగోండి ఒకసారి బాగా గరిటె పెట్టి కలిపేసిన తర్వాత అప్పుడు మనం మిక్సీ పట్టాలి. ఇదిగో చూడండి చక్కగా మెత్తగా నలిగిపోయింది. డ్రైగా ఉన్నప్పుడు ఈ మిక్సీలోని సరిగా నలగదు కదండి, అందు గురించి నేను చింతపండు వేసి బాగా మెత్తగా రుబ్బేశాను అనమాట. ఇలాగా ఎంతవరకు చేయగలుగుతామో అంతా ఈ మిక్సీలో వేసుకుంటూ చక్కగా మెత్తగా గ్రైండ్ చేసి ఒక పళ్ళెంలోకి తీసేసుకోవాలండి మొత్తం అంతాను. ఇదే విధంగా మొత్తం చింతపండు అల్లం కూడా మెత్తగా గ్రైండ్ చేసేసానండి. ఈ రెండు రెడీ అయిపోయినాయి. ఒక పళ్ళెంలోకి తీసేసుకుని ఒక పక్కన పెట్టేసుకోవాలి. మిగిలిన ప్రాసెస్ చూద్దామండి. ఇప్పుడు అదే జార్లో ఇదిగోండి బెల్లం తీసుకున్నాం కదా, పన్నెండు వందల గ్రాములు తీసుకున్నానండి నేను, అంటే కేజీ మీద రెండు వందలు. ఇంకా కొంచెం చింతపండు మిగిలిందండి. ఆ చింతపండులో ఈ బెల్లం కొంచెం కొంచెం వేసుకుంటూ ఇది కూడా మెత్తగా గ్రైండ్ చేయాలి. చూసారా, మెత్తగా పేస్ట్ కింద గ్రైండ్ చేసి ఇది కూడా ఇంకొక పళ్ళెంలోకి తీసుకోవాలండి. అదేవిధంగా మొత్తం బెల్లము మిగిలిన చింతపండు అంతా ఇలా గ్రైండ్ చేసాను.
బెల్లం చింతపండు పేస్ట్ కూడా రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు తిరిగి అదే జార్లో ఒక కప్పు వెల్లుల్లి రేకలు తీసుకున్నానండి. వెల్లుల్లి రేకలు పొట్టు తీసేయాలి. ఇలా తీసుకున్న తర్వాత ఒక గ్లాసు అంటే ఒక పావు కేజీ వరకు కళ్ళుప్పు ఇలాగ గ్రైండ్ చేసింది తీసుకున్నాను. ఇది కొంచెం వేసి ఈ వెల్లుల్లిని మెత్తగా గ్రైండ్ చేయాలండి. ఇదిగోండి, ఈ విధంగా పేస్ట్ కింద చేసుకోవాలి. మిగిలిన ఉప్పుని పక్కన పెట్టుకోవాలండి. వెల్లుల్లి ఉప్పు పేస్ట్ కూడా రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు ఒక పెద్ద బేషన్ తీసుకోవాలండి. ఇవన్నీ కలుపుకోవడానికి మనం చింతపండు బెల్లం పేస్ట్ వేసేసాను ఫస్ట్. అలాగే చింతపండు అల్లం కూడా గ్రైండ్ చేసాం కదండి, అది కూడా వేసేసి వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసిన తర్వాత ఈ గ్లాస్లో మిగిలిన ఉప్పు కూడా వేసేయాలండి. ఉప్పు పావు కేజీ తీసుకున్నాం కదండి. ఇప్పుడు కారం వేసుకోవాలండి. కారం నేను ఇదిగో పావు కేజీ గ్లాస్ తోటి నాలుగు గ్లాసులు వేస్తున్నాను, అంటే కేజీ కారం వేస్తున్నాను అనమాట. ఈ కారం కొంచెం స్పైసీగానే ఉన్నదండి. పైగా మనకి అల్లం కారం కూడా ఉంటుంది కాబట్టి కారం మాత్రం తగు మాత్రంగా వేసుకుంటేనే ఈ అల్లం పచ్చడికి బాగుంటుంది. ఈ అల్లం పచ్చడిలో కొంచెం స్వీట్ అనేది తెలియాలన్నమాట. ఓకేనండి, ఇప్పుడు ఇదంతా బాగా కలిపేయాలి. ఫస్ట్ ఈ విధంగా గరిటెతోటి కలిపేసిన తర్వాత ఈ గరిటె పక్కన పెట్టేసి నేను చేతితోటి కలిపేస్తున్నానండి. చేతితోటి కలపడం వల్ల అంత బాగా కలుస్తుంది. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని కొంచెం కొంచెం మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. అప్పుడే మనకి ఈ అల్లం పచ్చడి మెత్తగా స్మూత్గా వస్తుంది అనమాట. చాలా బాగుంటుందండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల మనం చేయి పెట్టి కలిపినా కూడా అల్లం పచ్చడి బాగా కలవదనమాట. ఎందుకంటే అన్నీ సెపరేట్ సెపరేట్గా మనం గ్రైండ్ చేసాం కాబట్టి మళ్ళీ ఇవన్నీ ఒకసారి బాగా కలిపేసి మిక్సీ పట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా ఫైనల్గా మొత్తం అంతా చాలా బాగా కలుస్తుంది, ఇంకేమి డౌట్ అనేది ఉండదు. ఇదిగోండి, మొత్తం అంతా మిక్సీ పట్టేసి మళ్ళీ అదే బేషన్లో వేసేసానండి. ఇదిగోండి, అల్లం పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పోపు వేసుకోవాలండి. పోపు వేసుకోవడానికి ఒక కళాయి పెట్టానండి. ఆ కళాయిలో పావు కేజీ పల్లి ఆయిల్ వేసాను. ఆయిల్ వేడైన తర్వాత ఇదిగోండి ఒక హాఫ్ కప్పు ఆవాలు వేస్తున్నానండి. ఆవాలు చిటపటమని అన్న తర్వాత ఒక వంద గ్రాముల వరకు ఎండుమిర్చి తీసుకుని సగం వరకు తుంచేసి వేసానండి. ఈ ఎండుమిరపకాయలు కూడా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు పావు కేజీ వెల్లుల్లి రేకలు పొట్టు తీసేసి వేసుకోవాలండి. ఇలా లాస్ట్లో వేసి వేగించడం వల్ల వెల్లుల్లి ఎక్కువగా వేక్కోకుండా ఉంటాయి, పచ్చడిలో నిల్వ ఉండడానికి బాగుంటాయి అన్నమాట. ఇదంతా బాగా చల్లారిపోవాలండి. చల్లారిన తర్వాత పచ్చడిలో కలుపుకోవాలి.
చూసారు కదండి ఏ విధంగా చేశానో, చాలా సింపుల్గానే చేసుకోవచ్చు. అల్లం బాగు చేసుకోవడం, చింతపండు ఉడకపెట్టుకోవడం, ఈ రెండు తప్పించి మిగిలినంతా సింపుల్ ప్రాసెస్ అనమాట. ఇలా చేసుకుని పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా చాలా రోజులు నిల్వ ఉంటుంది, అంత తొందరగా పాడవదండి. ఎందుకంటే చింతపండు ఇవన్నీ ఉన్నాయి, మనం ఎక్కడా కూడా ఒక్క నీళ్ళు చుక్క తగలుకోకుండా పొడి పొడిగా మనం ఉపయోగించే పాత్ర దగ్గర నుంచి నా చేతుల వరకు మొత్తం అన్నీ కూడా చాలా నీట్గా చాలా చక్కగా చేస్తున్నానండి ప్రతి పచ్చడి కూడాను. ఎందుకంటే పది మంది తినేది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓకే, చాలా జాగ్రత్తలు తీసుకుంటూ చక్కగా చేస్తున్నాను అనమాట. చాలా బాగా కుదిరిందండి. అంటే అన్నంలో పెట్టుకుని తినలేదు కానీ టేస్ట్ చేసామన్నమాట. టిఫిన్లో తిన్నాం మేము, తాలింపు వేయకోకుండానే తిన్నామంటే చాలా బ్రహ్మాండంగా ఉంది. ఓకే, ఇప్పుడు ఈ పచ్చళ్ళు నూనె కాసి పోసుకోవాలండి. ఇదిగోండి పల్లి నూనె కాసేసాను. బాగా పొంగాలండి నూనె. బాగా పొంగిన తర్వాత బాగా చల్లారి చేయాలి. వేడి వేడి నూనె పోయకూడదు నిలవ పచ్చళ్ళలోని, తొందరగా అది చెమ్మ వస్తుంది అనమాట. అందు గురించి నూనె కూడా బాగా చల్లారిపోయిన తర్వాత కలుపుకోవాలి పచ్చళ్ళు. సగం వేసానండి, ఇంకా సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు. రెండు కేజీలు నూనె కాసానమాట. అంటే తాలింపు వేసానండి నేను. తాలింపు వేసిన నూనెతోటి ఈ నూనె రెండు కేజీల నూనె అనమాట. కేజీన్నర అల్లం తీసుకున్నానండి. కేజీన్నర అల్లంకి ఎంత చింతపండు వేసాను, ఎంత కారం వేసాను, ఇవన్నీ కూడా మీకు కరెక్ట్గా క్లియర్గా చూపించాను. ఓకేనండి. ఇంతకుముందు కూడా నేను వన్ ఇయర్ క్రిందట అల్లం పచ్చడి చేశానండి. అది తక్కువ మోతాదులో చేశాను, అది ఓన్లీ ఇంట్లోకి చేశాను అనమాట. ఇప్పుడు మనకి బయటికి సప్లై చేయడానికి కూడా చేశాను. నాలుగు కిలోల అల్లంతో పచ్చడి చేశానండి. అది కూడా మేము సప్లై చేయడానికి చేసాము. ఇదేంటంటే మీకు కొంచెం ఎక్కువ మోతాదులో చేసుకోవాలి అంటే ఏ విధంగా చేసుకోవాలి అనేది ఒక కేజీన్నర అల్లంతో నేను ఈ వీడియో చేసి చూపిస్తున్నాను అనమాట. నూనె వేసిన తర్వాత బాగా కలపాలండి. బాగా తీపి ఎక్కువగా లేకోకుండా కరెక్ట్గా సరిపోయిందనమాట. ఇప్పుడు మనం ఇడ్లీలోకి కానీ దోశల్లోకి కానీ ఈ ఈ అల్లం చట్నీ పెట్టుకుని తినాలి అంటే ఏ విధంగా తినాలంటే గట్టిగా ఉంది కదండి అని అనుకోవచ్చు మీరు. అయితే చిన్న గిన్నెలోకి తీసుకుని అందులో కొంచెం వేడి వేడి పాలు కానీ వేడి నీళ్ళు కానీ వేసి కొంచెం లూజ్గా కలుపుకోవాలన్నమాట. కలుపుకుని మనకి టిఫిన్లోకి యూజ్ చేసుకోవచ్చు. రైస్లోకి అయితే ఇంత గట్టిగా ఉన్నది కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఎక్కువసేపు కలపాలండి, ఆయిల్ తొందరగా కలవదు ఈ పచ్చళ్ళలోనే. చూసారా ఎంత టైం పట్టిందో ఇది కలవడానికి. ఓకే, ఇలా బాగా కలిపేసిన తర్వాత ఇదిగోండి పోపు వేసుకున్నాం కదా, ఇదిగోండి వెల్లుల్లి పొట్టు తీసేసి వేసాము. అలాగే కరివేపాకు, ఎండుమిర్చి, ఆవాలను.
ఇప్పుడు ఇదంతా బాగా కలపాలండి. ఆ అల్లం ఫ్లేవరు, బెల్లము ఇదంతా మంచి సువాసన వస్తుందండి పచ్చడి అయితే. ఈ పోపు ఈ పచ్చడి అంతా బాగా కలిసేటట్టు కలపాలన్నమాట. కలిపేసిన తర్వాత మనం ఒక డబ్బాలో వేసేసుకుని చక్క పైన ఇలా కాచిన నూనె పోయాలండి. పోసేసి పెట్టేసుకున్నాం అనుకోండి, చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఇంకా కొంచెం ఆయిల్ పోసుకోవచ్చండి. ఇదిగోండి, గుమగుమలాడే అల్లం పచ్చడి రెడీ అయిపోయిందండి. చాలా బాగా కుదిరింది. ఉప్పు కానీ కారం, అలాగే అల్లం, అల్లానికి తగినట్టుగా చింతపండు, ఉప్పు, కారం ఉన్నాయండి. చాలా బాగా కుదిరింది. ఎక్కువ మోతాదులో చేసుకోవాలంటే ఇదే కొలతలతోటి పక్కా చేసుకున్నారంటే చాలా బాగా కుదురుతుంది అనమాట. ఇది ఆరు నెలల వరకు గ్యారంటీ అండి. ఆరు నెలల వరకు ఎట్టి పరిస్థితుల్లోనూ పాడవదు. అంతకుమించి ఇంకా ఏమన్నా మిగిలింది అని అనుకుంటే కనుక ఫ్రిడ్జ్లో పెట్టుకుని వాడుకోవచ్చు. ఓకేనండి. ఇప్పుడు ఈ పచ్చడి పార్సల్ వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా ఉందండి, ఇంకా చేశాను. అది అది ఇది కూడా మాకు చాలా ఆర్డర్స్ వచ్చినాయి అల్లం పచ్చడి మీద. అందు గురించి ఇప్పుడు ప్యాకింగ్ జరిగిపోతుందండి. ప్యాకింగ్ చేసేసి డైరెక్ట్గా మేము ఇంకా డబ్బాలో పెట్టుకునేది లేదు, డైరెక్ట్గా పార్సల్ వేసేయడమే. ఓకేనండి. ఇవి ఇంకా రొయ్యల పచ్చడి, అలాగే చికెను ఇవన్నీ కూడా రెడీ అవుతున్నాయండి. మాకాయ కూడా రెడీగా ఉంది. ఇంకా ఎవరికైనా కావాలంటే కనుక ఆర్డర్ పెట్టుకోవచ్చు. అన్నీ ఎక్కువ మోతాదులో చేశానండి ఈసారి. ఎవరైనా సరే, ఎంతమంది అయినా సరే ఆర్డర్ పెట్టుకుని తీసుకోవచ్చు. ఓకేనండి. ఈ అల్లం పచ్చడి మాత్రం చాలా బ్రహ్మాండంగా ఉంది. తప్పకుండా మిస్ అవ్వకుండా ఆర్డర్ పెట్టుకుని తీసుకోండి. వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాం కదండి మేము, ఆ వాట్సాప్ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. కాల్ చేసి అన్ని డీటెయిల్స్ తెలుసుకోవచ్చు అనమాట. ఇంకా మా అబ్బాయి ఇంకా ఏ ఏ ఆఫర్స్ పెట్టినట్టున్నాడు అవన్నీ మీకు వాట్సాప్లో పంపిస్తాడు. ఓకేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.